వచ్చింది అని అసలు సేల్ బ్లడ్ లో ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వస్తుంది వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి జాగ్రత్తలు ఏమి తీసుకోవాలి దీని గురించి పూర్తి విరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్ డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ గారు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నాం ఏంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది నాకు ఇలాంటి లక్షణాలు కనిపించాయి డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చారు అని ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది బ్లడ్లో అసలు సో జనరల్గా ఇన్ఫెక్షన్ అంటే బయట నుంచి వచ్చే క్రిములు ఆ క్రిమనులు లంగ్లో రావచ్చు కామన్ ఎంట్రీ యూరిన్లో రావచ్చు ఎందుకంటే ఈజీ యాక్సెస్ పాయింట్స్ బాడీలో కామన్గా ఎఫెక్ట్ అయ్యే ఏరియాస్ మనకి దెబ్బ తాకింది ఎక్కడన్నా రోడ్డు మీద పడ్డాము అక్కడ మైక్రో ఆర్గానిజమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి అంటే బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది బయట రోడ్డు మీద అంతా మురికి మురికి ఉంటుంది దానిలోంచి ఈజీగా మనకి ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది ఒక హైజీనిక్ ప్లేస్ కాకుండా ఏరియాలో ఫుడ్ తిన్నాం అంటే సరిగ్గా పెట్టని అంటే సరిగ్గా స్టోర్ చేయింది ఫ్రెష్ కాని ఫుడ్ తిన్నాం ఆ ఫుడ్ తిన్నప్పుడు కూడా పేగుకు సంబంధించిన ఇన్ఫెక్షన్ వచ్చేదానికి కాదు అంటే ఇక్కడ అంతా ఏంటంటే ఎక్కడైతే ఇట్లాంటి క్రిమినల్ ఎక్కువగా ఉంటాయో బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అది ఈజీగా బాడీలో ఎంటర్ అయ్యి అక్కడ ప్రాబ్లం క్రియేట్ చేయడం మొదలు పెడుతుంది అయితే తిన్న ప్రతిసారి వస్తుందా రాదండి ఆ క్వాంటిటీ ఎంత బాడీలోకి ఎంటర్ అవుతుంది ఎంత శాతం ఎంటర్ అవుతుందో కాకుండా బాడీలో ఆ పర్సన్కి ఎంత స్ట్రెంగ్త్ ఉంది ఇప్పుడు ఆల్మోస్ట్ మనం డైలీ తిరుగుతూనే ఉంటాం కానీ ప్రతిసారి మనకి ఇన్ఫెక్షన్ రాదు ఎక్కడో వీక్ పాయింట్ తగిలినప్పుడే ఆర్ స్ట్రాంగ్ వైరస్ తగిలినప్పుడే స్ట్రాంగ్ బ్యాక్టీరియా తగిలినప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఇన్ఫెక్షను డైరెక్ట్ ఎంట్రీ కావడం అంటే బాడీలో ఇట్లా స్కిన్ మీద నుంచి వచ్చేయడం అనేది ఉండదు గాలి తీసుకోవడము నోట్లోకి ఆహారం తీసుకోవడము ఇంకో వేరే విధంగాను ఎలా కామన్గా బాడీలోకి ఇన్ఫెక్షన్ ఎంటర్ అవుద్ది బాడీలో ఉన్న ఆర్మీ ఏదైతే వైట్ సెల్స్ అంటామో అవి ఈజీగా కొన్ని ఫైట్ చేసి ఆపేయగలుగుతాయి ఎక్కడైతే వైట్ సెల్స్ ఫెయిల్ అవుతాయో అప్పుడు ఇన్ఫెక్షన్ బాగా ముదిరి ఫీవర్ రూపంలో ప్రెసెంట్ అవ్వడం పేషెంట్కి వేరే రకాల సింటమ్స్ కనపడడం హాస్పిటలైజేషన్ అవ్వడం అనేది జరుగుద్ది ఇప్పుడు బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే వైట్ బ్లడ్ సెల్స్ అనేవి అంటే ఉండడానికనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయా వైరల్ ఇన్ఫెక్షన్స్లో కణాలు తగ్గిపోతాయి వేరియస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో తెలకణాలు పెరుగుతాయి సో వచ్చిన ఇన్ఫెక్షన్ బట్టి మనకు అది పెరుగుతుందా తరుగుతుందా అనేది ఏర్పడుతుంది దిస్ ఇస్ జనరల్ ప్రతి దగ్గర ఇది అప్లై అవుద్దంటే అలా కాదు కొన్ని కండిషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ టైఫాయిడ్లో తెలకణాలు పెద్ద పెరగవు సో ఇన్ఫెక్షన్ బట్టి కూడా వేరియబిలిటీ అనేది ఉంటుంది బట్ ఇన్ జనరల్ ఇది ఈ ప్రక్రియ ఎక్కడైతే తెల్లకణాలు బాగా ఎక్కువ ఉంటాయి అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కడైతే తెల్లకణాలు తక్కువ ఉంటే అక్కడ వైరల్ ఇన్ఫెక్షన్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది ఇప్పుడు పెద్ద పెద్ద జబ్బుల్లో కూడా ప్లేట్లెట్స్ ఎక్కువగా ఉన్నాయి రక్తం మలినబడింది అని చెప్తూ ఉంటారు డాక్టర్ గారు అది ఎందుకు సో ఇన్ జనరల్గా వీటిల్ని మెడికల్ టర్మినాలజీలో అక్యూట్ ఫేస్ రియాక్టెంట్స్ అంటాం అక్యూట్ ఫేస్ రియాక్టెంట్స్ అంటే ఈ ప్లేట్లెట్స్ సరంగా పెరగడం తర్వాత తెల్లకణాలు సరంగా పెరగడం సిఆర్పి అనేది పెరగడం ఈఎస్ఆర్ అనేది పెరగడం థైరాయిడ్ పెరగడం ఇట్లా చాలా డిఫరెంట్ రకాల మార్కర్స్ అయితే మన బాడీలో ఉంటాయి సో వన్ ఆఫ్ దోస్ మార్కర్స్ ఆర్ వన్ ఆఫ్ దోస్ మేనిఫెస్టేషన్ ఏంటంటే ఈ ప్లేట్లెట్స్ పెరగడం కూడా ఎందుకంటే ఏదన్నా ఇన్ఫెక్షన్ బాడీలో ఎంటర్ అయినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ని తొలగించడానికి కణాలు ఫామ్ అవుతాయి తెల్ల కణాలు ఎర్ర కణాలు అన్నీ ఫామ్ అవుతాయి అన్నీ ఫామ్ అయినప్పుడు ప్లేట్లెట్లు కూడా దాంతోపాటు పెరుగుతాయి కాబట్టి ప్లేట్లెట్లు ఎక్కువగా కనపడడం అనేది జరుగుద్ది మనకి ఓకే ఇప్పుడు రక్తం శుభ్రపడాలంటే ఏం చేయాలి అని అంటారు సో బేసిక్లీ రక్తం శుభ్రపడాలి అంటే ఫస్ట్ మీరు హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి సో హెల్దీ లైఫ్ స్టైల్లో ఇక్కడ ఏంటంటే టాక్సిన్స్ ని మనం పెంచుకోకూడదు టాక్సిన్స్ అంటే ఏంటి ఆల్కహాల్ స్మోక్ అండ్ ఈ మధ్యకాలంలో ఈ పాన్ పరాలు ఏవైనా వేసుకుంటున్నా చూడండి ఇలాంటివి వాడినప్పుడు డెఫినెట్గా ఆ టాక్సిన్స్ అనేవి విపరీతంగా బాడీలో అవును తర్వాత మీరు హెల్దీ లైఫ్ స్టైల్లో దీంట్లో చేయాల్సింది ఏంటి ప్రాపర్గా డైట్ తీసుకోవడం ప్రాపర్గా నిద్రపోవడం ప్రాపర్గా నీళ్లు తాగడం ఇవన్నీ చేస్తున్నారా లేదా ఒక రోజు చేసి నేను మిగతా రోజు చేయను అంటే కాదండి వాటర్ చాలా ఇంపార్టెంట్ లాంగ్ టర్మ్గా చేయాలి ఎస్ వాటర్ చాలా క్రూషల్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ సర్కులేషన్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి తద్వారా ఈ కిడ్నీలు లివర్ ద్వారా ఫిల్టరేషన్ జరుగుద్ది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అసలు ఎన్ని లీటర్స్ ఆఫ్ రక్తం ఉండాలి మనకి సో ఐడియల్గా బాడీలో అరౌండ్ సిక్స్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ అనేది ఉంటుందండి ఈ హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ అదంతా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది నార్మల్ రేంజ్ గురించి మాట్లాడతాం లో విమెన్లో అరౌండ్వల్వ్ టు ఫోర్టీన్ మెన్లో కొద్దిగా ఎక్కువ థర్టీన్ టు ఫిఫ్టీన్ అలా ఉండడం జరుగుద్ది బట్ ఆ రేంజెస్ అనేవి కామన్గా అరౌండ్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ అనేవి మెయింటైన్ చేస్తారు హిమోగ్లోబిన్ చాలా మందిలో తక్కువగా ఉంటుంది డాక్టర్ గారు మంచి ఫుడ్ తిన్నాగానే తక్కువగా ఉంటుందని చెప్తాను పర్టిక్యులర్ గా విమెన్లో బికాస్ ఆఫ్ మెన్స్ట్రల్ లాస్ వల్ల వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ రావడం అది సరిగ్గా రీప్లేస్ కాకపోవడం విమెన్లో వివిధ కారణాలుగా సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం ఉన్న ఐటమ్స్ కూడా ఐరన్ డెఫిషియెంట్గా ఉండడం వీటి కారణంగా రక్తహీనత అనేది చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తూ ఉంటాం మెన్లో అంత తక్కువగా హిమోగ్లోబిన్ ఉండడం అనేది మేము సాధారణంగా గమనించాం బట్ అలా గమనించినప్పుడు తీవ్రంగా ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయడం జరుగుతుంది ఎందుకంటే మెన్లో కానీ బ్లడ్ లాస్ ఉందంటే ఎక్కడి నుంచో మేజర్గానే ప్రాబ్లం వస్తుంది అనేది మనం కట్టాల్సిన అవసరం ఇప్పుడు హిమోగ్లోబిన్ తక్కువగా ఉంది అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉందన్నప్పుడు ఇన్ఫ్యూషన్ వరకు వెళ్ళాలా లేదంటే సప్లిమెంట్స్తో సరిపోతుందా ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆల్వేస్ న్యాచురల్ పద్ధతుల్లో మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది సో ఐడెంటిటీ ఫస్ట్ ఆ ప్రాబ్లం ఎక్కడి నుంచి ఆరిజినేట్ అవుతుంది నేను అన్నాను మెన్స్ట్రల్ లాస్ అని మెన్స్ట్రల్ లాస్ ఎక్కువగా ఉందా అబ్నార్మల్గా ఉందా అనేది ఒకసారి చూసుకోవాలి తర్వాత ఆ లాస్ ఎందుకు వస్తుంది తర్వాత ఏ విధమైన లాస్ మీరు అన్నట్టు ఐరన్ ఒకటే కాదు అక్కడ వేరే పోషకాహారాలు కూడా కావాల్సి వస్తుంది సో ఐరన్ కాకుండా వైటమిన్ బిట్వెల్వ్ వైటమిన్ ఫోలేట్ ఇట్లాంటివన్నీ కూడా మనకి అక్కడ అవసరం సో అవన్నీ ఎలా ఉన్నాయి తర్వాత జనరల్గా ఈ ఐరన్ ట్యాబ్లెట్స్ తట్టుకోవడం చాలామందికి ప్రాబ్లం ఎందుకంటే దానివల్ల గ్యాస్టిక్ ప్రాబ్లం వస్తుంది లూజ్ మోషన్ వస్తుంది మెటాలిక్ టేస్ట్ వస్తుంది విపరీతమైన వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది ఇలాంటి చాలా రకాలుగా ప్రజెంట్ అవుతుంది చాలా మందికి కూడా ఇది చాలా ప్రాబ్లమాటిక్ థింగ్ అందులో ఇది ఒక రోజు వేసుకుంటే తగ్గేది కాదు రెండు మూడు నెలలు వేసుకోవాలి మెయింటైన్ చేయడం కష్టమైనప్పుడు విపరీతమైన రక్తహీనత ఉన్నప్పుడు అప్పుడు ఇంజెక్షన్స్ అనేవి కన్సిడరేషన్ లోకి వస్తాయి ఎందుకంటే ఇంజెక్షన్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంది అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైం సో అందరికీ అఫర్డబిలిటీ రేంజ్ లో ఉండదు కాబట్టి ఐడియల్ గా నేచురల్ పద్ధతులు టాబ్లెట్స్ తోనే నివారించడానికి ట్రై చేస్తాం ఎక్కువగా చూస్తూ ఉంటారు డాక్టర్ గారు ఐరన్సీ చాలా ఫ్రీక్వెంట్ గా చూస్తుంటాం వెరీ వెరీ ఫ్రీక్వెంట్ పర్టిక్యులర్లీ డి విటమిన్ డెఫిషిన్సీ కూడా ఇబ్బంది పెడుతుంది పోయా అంటే పోషకాహారాలు అనేవి మనం తినే ఆహారం నుంచి రావట్లేదు ఇది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ సో అందరికి అర్థం కావాల్సింది అంటే న్యాచురల్ పద్ధతులు తగ్గించాలంటే ఎన్రిచ్డ్ ఆర్ ఫోర్టిఫైడ్ ఫుడ్ తింటే గానీ మీకు అవ్వదు అలాంటివి చేస్తేనే వస్తుంది కానీ మీరేదో క్యారెట్ బీట్రూట్ తినేసి మొత్తం నార్మలైజ్ చేద్దాం అంటే అది ఏబీసీ జ్యూస్ తాగితే మంచిది చెప్పుకోవడానికి బాగుంటుంది ప్రాక్టికాలిటీ చక్కగా చెప్పే డాక్టర్ గారు ఏదేమైనా కానీ బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందంటే బాగా దూరదలు వస్తుంటాయి లేదా ఫ్రీక్వెంట్గా ఫీవర్ వస్తుంటుంది ఇలా చెప్తూ ఉంటారు ఒకసారి ఏదైనా ఇబ్బంది అనిపించింది అన్నప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే అసలు ఏంటి అనేది వాళ్ళు చెక్ చేస్తారు రక్తం శుభ్రపడాలి రక్తం శుభ్రపడాలి అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆ జ్యూస్లు ఈ జ్యూస్లో తాగుతూ ఉన్నారు అలా కాదు అసలు వాళ్ళు ఏం చెప్తారు దాన్ని బట్టి మనం ఎలాంటి అహానిమల్ పాటించాలనేది మనం గమనిస్తూ ఉండాలి ఫాలో అవుతూ ఉండాలి చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు నమస్తే సర్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హస్ Taught you whatever you can do without expecting బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది